హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Manuram Creations. ఇవేంటో మీరు గుర్తుపెట్టారా? Jam bottles అండి. అదే పిల్లల కోసం ఇంట్లో బ్రెడ్ తినడానికి అని jam bottles కొంటూ ఉంటాం కదా, అవి ఇంట్లో ఎక్కువ అయిపోతున్నాయి. పడేద్దామంటే మనసు రాదు, ఎందుకంటే బుడ్డిగా భలే ఉన్నాయి కదా గాజు డబ్బాలతో. సో ఇంకా వీటిని యూజ్ చేద్దామని ఇంకా నేను వీటికి కలర్ ఇద్దామని అనుకున్నానండి. అన్నీ ఒకే కలర్ అయితే బాగుంటుందని ఫెవిక్రిల్ వరకు కలర్స్ తీసుకున్నానండి. అన్నిటికీ బ్లాక్ కలర్ వేద్దామని ఇంకా బ్లాక్ కలర్ వేసానండి. కొంచెం నీట్గా వేసుకొని ఓపికగా నీట్గా వేసుకుంటే బాగుంటుంది. హాఫ్ అన్ అవర్లోనే ఆరిపోతాయి, బాగా అవుతుంది. మీకు కావాలంటే గోల్డెన్ కలర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మీకు ఏదైనా ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఈ కలర్స్ వాటర్ ప్రూఫ్ అండి, వాష్ చేసినా కూడా కలర్ పోదండి. అలాగే వీటిని ఫ్యాబ్రిక్ మీద యూజ్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎలాగో మనం క్రాఫ్ట్స్ చేస్తాం కాబట్టి ఇంట్లో నేను యూజ్ చేసే ఈ కలర్స్ని ఇంకా వీటికి యూజ్ చేశానండి. అన్నిటికీ బ్లాక్ కలర్ వేసాను. మీకు నచ్చితే గోల్డెన్ కలర్ వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను ఆల్రెడీ గోల్డెన్ కలర్ కొన్నిటికి వేసాను చూడండి. ఇవి జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే ఆరిపోతాయండి. కావాలంటే పైన ఎనామిల్ కూడా వేసుకోవచ్చు షైనింగ్ కోసమని. చూడండి, అయిపోయాక చూడండి ఎంత బాగుందో. నేను ఇందులో ఇంకా మసాలాలు నింపి పెట్టాను చూడండి. ఇవే బాటిల్స్ మనం డీమార్ట్లో కొనాలంటే సిక్స్ పీసెస్కి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అట్లా ఉంటుందండి ప్రైస్. ఇంట్లో పిల్లల కోసం jam బాటిల్స్నే చూడండి ఎంత బాగా రీయూజ్ చేసుకున్నాము. మీకు ఈ ఐడియా నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.